ఇండియాలో వీకెండ్ వస్తే మంచిగా వేడి వేడి వంటలు వండుకొని తింటాము, లేదంటే సినిమాకి పోయి సైడ్కి పాప్కార్న్ కొనుక్కొని తింటాము, మరీ కాదంటే ఫ్రెండ్స్ను ఫ్యామిలీస్ని కలిసి చిల్ అవుతాము. కానీ మా అమెరికా బతుకులు వీకెండ్ వస్తే ఎట్లుంటాయో చూస్తారా?
ఇగో గిట్లుంటాయి. ఈరోజు లేవంగానే మా ఆయన మంచిగా క్రికెట్ పోతా క్రికెట్ పోతా అని చదివిండు. ఇగో గీ వాక్యూమ్ క్లీనర్ గట్లనే గీ చిట్టి రోబో గివి రెండు క్లీన్ చేసి నువ్వు వేడికన్నా ఓ అన్న. పాపం పొద్దునడంగా మొదలు పెట్టుకుంటే అవి క్లీన్ చేసేసరికి లంచ్ టైం వచ్చింది. వామ్మో ఇంత జుట్ట అని అరుస్తున్నాడు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న ఇంట్లో జుట్టు కాకుండా ఇంకేముంటుంది చెప్పండి. అమ్మయ్య, vacuum cleaner cleaning done. Next మా చిట్టి రోబో. రోబో క్లీనింగ్ అయితే ఒక చిన్ని నైఫ్ లోపల అరేంజ్ చేసి వాళ్ళే ఇస్తారు. దాన్ని తీసి మనము అంటే చిక్కుకున్న వెంట్రుకలన్నీ ఈజీగా తీసేయచ్చు అనమాట. ఏంటంటే ఇంక అప్పుడప్పుడు తీరికగా కూర్చొని మంచిగా డీప్ క్లీనింగ్ అంటే మొత్తం దుమ్మంతా తీయలేదనుకోండి మిషన్లు తిరగవు. ఇప్పుడు కూడా తిరగలేదు, అందుకే అర్జెంట్గా మా ఆయనని లేపి క్లీనింగ్ చేపిస్తున్నా. బుడ్డిదైతే దాని పని అది చేసుకుంటుంది, పడవ చేయడం ఎలాగో ట్రై చేస్తుంది. మనకు అదో సామెత ఉంటుంది కదండి, దూరపు కొండలు నును పని. గదైతే అమెరికా లైఫ్కు పర్ఫెక్ట్గా సరిపోద్ది. మనకి ఇండియాలో గిన్నెలు దోముడు, ఇండ్లు ఉడుచుడు, వాషింగ్ మిషన్లో బట్టలు వేసుడు గవే కదా. ఈడ కొత్త కొత్త పనులు. ఇగో వాక్యూమ్ క్లీనర్ క్లీన్ చేయాలి, డిష్ వాషర్ క్లీన్ చేయాలి, ఇగో రోబో క్లీన్ చేయాలి. ఇవి కాకుండా మళ్ళీ గడ్డి వీకాలి. టైంకు గడ్డి వీకకపోతే మళ్ళీ వంద డాలర్ల ఫైన్ కట్టాలి. అంటే మొన్ననే కట్టినాం, అందుకే బాగా గుర్తుంది.
ఇప్పటిదాకా వాక్యూమ్ క్లీనర్ని మా ఆయన క్లీన్ చేసిండు, ఇప్పటి నుండి ఇల్లు క్లీనింగ్ నేను చేయాలి.
ఏదేమైనా మా ఆయనను క్రికెట్కు పోకుండా చేశాను చూడండి, ఆ హ్యాపీనెస్సే వేరు.